తీస్తామా, మీ డాడీ ఏడా?
నాకు తెలీదు మా, యాడ పోయాడా?
ఎటు పోయాడు?
గడ్డపారెత్తుకొని తిరుగుతున్నాడు, ఎటు పోయాడో చూడుపో.
ఏం చేస్తున్నావాడా? ఏం చేస్తున్నావాడా?
ఏం చేస్తున్నావా?
ఏం చేస్తున్నావా?
ఏం చేసేదేమన్నా చూడు ఎట్టుందో. పందికొక్క కలుగు పెట్టేస్తుంది మళ్ళీ. వీడియో తీస్తుందా? పాస్ చేయాల. సరే, హాయ్ అండి, అందరు బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే ఉండింది ఫ్రెండ్స్ పందికొక్కు బొక్క అయితే ఇక్కడ ఒకటి ఉండింది. దీన్ని అయితే పూర్తి చేసాము మనం పోయిన వీడియోలో. దీనైతే పూర్తి చేసాము. ఈ బొక్కనే, ఈ కలుగునైతే పూర్తి చేసాము ఫ్రెండ్స్. ఇదిగో మళ్ళీ చూడండి, మళ్ళీ అయితే ఈ కలుగు పెట్టేస్తుంది. మళ్ళీ మట్టి అంతా లాగేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మట్టి అంతా మొత్తం లాగేస్తుంది. ఈ కలుగునైతే పూడ్చేదానికి వచ్చున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ ఈ కలుగునైతే పొడవాలి, లేకపోతే ఇట్లా గుండా అయితే పాములు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. అందుకని బూట్ చేద్దామని వచ్చున్నా మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్, కలుగు అవతలకి వెళ్ళిపోయింది. పారీగోడ ఇది చూడండి, పారీగోడ పోత పని అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఈ పందికొక్కులు కలుగుల వల్ల పారీగోడ అయితే పగులుడు అయితే వస్తుంది. చూపించాను కదా, పగిలుండేది చూపించాను కదా. చూడండి ఫ్రెండ్స్, పోతూనే ఉంది, పొడుస్తా అంటే పోతూనే ఉంది ఆ కలుగు. మట్టి అంతా ఆ పక్క లాగేస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నుంచి
అవతలకి కొలుగలిగింది.
పారీగోడ ఇది చూడండి ఫ్రెండ్స్, అవతలకైతే వేసేస్తుంది, అవతలకైతే వేసేస్తుంది ఫ్రెండ్స్. అవతల చూస్తే మొత్తం మరుగు ఫ్రెండ్స్, మొత్తం చూడండి ఎంత మరుగు ఉందో. చూస్తే మనదైతే క్లీన్గా ఉంది. ఆ పక్క నుంచి ఈ పక్కకి ఈ బొక్కల ద్వారా పాములు అయితే వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. అందుకనైతే ఈ కలుగునైతే పొడుస్తున్నాను, కలుగునైతే పొడుస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా వీడియోలు అయితే ప్రతి ఒక్కరు చూస్తున్నారు ఫ్రెండ్స్. వీడియో పెట్టిన మాట 400 మంది, 500 మంది, 700 మంది దాకా వీడియో అయితే చూస్తున్నారు. కానీ లైక్ చేయటం లేదు ఫ్రెండ్స్. నాకు అదే కొద్దిగా బాధగా ఉంది, వీడియో చేయాలంటే లైక్ చేయటం లేదు. కానీ అందరైతే చూస్తున్నారు, కానీ ఒక్క లైక్ చేయండి. చూసిన వాళ్ళు ఒక్క లైక్ చేస్తే నా వీడియోకి కూడా, నేను తీసిన వీడియోకి కూడా సపోర్ట్గా ఉంటుంది, సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్. తప్పకుండా వీడియో చూసినప్పుడు, అది వీడియో చూసినప్పుడు ఒక్క లైక్ చేయండి, నా వీడియోకి సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా వీడియో చూడండి, లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నవారు నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి.
తీసుకో ఫ్రెండ్స్, మట్టి అయితే లోపలికైతే కూర్చేసాను. ఈ కలుగుని అంటే మట్టితో కప్పకుండా మళ్ళీ కంకరేసి అయితే మళ్ళీ బూట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ కలుగుని కంకర అయితే ఆ పందికొక్కు లోడకుండా ఉంటుంది. కంకర పోస్తే, మళ్ళీ మట్టి పోస్తే మళ్ళీ యథాప్రకారం లోడేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గోడ అయితే పారి గోడ అయితే ఎలా పగిలిపోతుందో చూడండి. మొత్తం ఈ పందికొక్కులు బొక్కల వల్ల కింద మెతు వచ్చేసి పగులుడైతే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా చెట్టు చూడండి, మనం చూస్తున్నాము. ఈ చెట్టు వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ చెట్టు మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంది, తప్పకుండా చూడండి. చూడని వాళ్ళు చూడండి, ఇది పవిత్రమైన చెట్టు. వీడియోలో దీన్ని గురించి మొత్తం క్లారిటీగా చెప్పున్నాను, తప్పకుండా చూడండి.
ఫ్రెండ్స్, ఈ వంగ చెట్లు వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వంగ చెట్లు దొంగ టైటిల్ పెట్టి మన ఛానల్లో 3 వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియోలు కూడా తప్పకుండా చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కంకర అయితే తెచ్చుకున్నాను చూడండి, కంకర అయితే తెచ్చుకున్నాను. అమ్మడికి రాని, అమ్మడికి రాని. శుద్ధంగా కూర్చేయాలి, రాకూడదు అది. మళ్ళీ మళ్ళీ బొక్క వేసుకోండి. డేక్సా కంకర ఫ్రెండ్స్ మొత్తం కలుగులోకైతే వెళ్ళిపోతుంది. ఎంత బొక్కేస్తున్నాను. కింద కూర్చో, కింద. ఫ్రెండ్స్, కలుగు అయితే బూడిచేసాను ఫ్రెండ్స్, కలుగైతే బూడిచేసాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. వీడియో చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అప్లోడ్ చేయంగానే వ్యూస్ అయితే వస్తున్నారు, కానీ అమ్మిడమ్మిడి 600 700 వస్తున్నారు ఫ్రెండ్స్. కావాలంటే మీరు కూడా చెక్ చేయండి వీడియోలు. కానీ ఒకటి, అంతమంది చూస్తున్నా కూడా ముగ్గురు నలుగురు లైక్ చేస్తున్నారు. మొత్తం చూసిన వాళ్ళు కానీ లైక్ కానీ చేస్తే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది, చాలా సపోర్ట్గా ఉంటుంది. నేను కూడా మరిన్ని వీడియోలు కూడా చేసేదానికి కూడా కృషి చేస్తాను. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.